ఒక్కొరికి ఎంట్రీ టికెట్ ముప్ప ముప్పై రూపాయలు, బండికి అయితే పది రూపాయలు టికెట్ తీసుకోవాలి. అన్న ఎంత కాస్ట్ రూము?
మూడు వేలు వన్ డే.
మూడు వేల వన్ డే అంటే చెక్ ఇన్ టైం ఎప్పుడు, ఎన్ని గంటలకు?
మధ్యాహ్నం మూడు నుండి
మధ్యాహ్నం మూడు గంటల నుంచి
రేపు రెండు వరకు.
రేపు మధ్యాహ్నం రెండు వరకు.
అవును, మూడు వేలు.
మూడు వేలా? మామూలు పెళ్ళి కాని వాళ్ళకి కానీ ఇస్తారా? మామూలు అన్మ్యారీడ్ కపుల్స్ కానీ ఇస్తారా?
ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాం.
రోడ్డు చూడండి ఎంత గలీజ్గా ఉందో,
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకైతే tirupati కి సమీపంలో ఉన్న, అంటే ఒక పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మామండూరు ఫారెస్ట్ని అయితే ఈ వీడియోలో చూపిస్తా. చూసి అయితే ఎంజాయ్ చేయండి. పదండి.
ఎంత బిజీగా ఉంది. బస్సులు లారీలు అన్నీ పోతానే ఉన్నాయి, కానీ ఇంత గలీజ్గా రోడ్డు ఉంది. కడప tirupati రోడ్డు ఇది. ఈ పక్కనే చెట్లల్లో రైల్వే లైన్ పక్కనే ఉంది, రోడ్డు పక్కనే. ఇంకా ఇదే మా మామండూరు ఎంట్రన్స్ చూసుకోండి. ఇంకా అది tirupati పోతుంది, ఈ రోడ్డు కడప. ఆ మామండూరు అని బోర్డు వస్తుంది, బోర్డుకు ముందరే ఇది స్టార్టింగ్ ఇట్లా ఉంటుంది చూడండి. కొంచెము మట్టి రోడ్డు ఉంటుంది, మొత్తము మట్టి రోడ్లో పోవాల్సి ఉంటుంది ఒక రెండు కిలోమీటర్ల వరకు. వర్షం పడినప్పుడు మొత్తం తేమ బురద ఉంటుంది రోడ్డు, కొంచెం చూసుకొని అయితే రండి, బాగా జారుతుంది. మామండూరు ఎంటర్ చెట్లు చెట్లతో చూడండి ఎట్లా వేసినారు.
చూడు చూడు చూడు
ఇట్లా ఊర్లో నుంచి వచ్చినా ఇట్లా వస్తుంది చెట్లతో స్టార్టింగ్ ఇది.
చెప్తాను.
అక్కడ ఎంటర్ అయిన తర్వాత బండ్లు అయితే ఇక్కడ పార్కింగ్ చేసేయాల. పార్కింగ్ చేసిన తర్వాత టికెట్స్ చూడండి, ఒక్కొరికి ఎంట్రీ టికెట్ ముప్ప ముప్పై రూపాయలు, బండికి అయితే పది రూపాయలు టికెట్ తీసుకోవాల. ఇంక ఇట్లా నడుచుకొని పోయేదానికి కాటేజీలు అయితే కట్టినారు. ఎవరన్నా ఉంటే అడుగుదాం ఎంత కాస్ట్ అయింది.
మూడు వేల ఐదు వందలు,
మూడు వేల ఐదు వందలా?
రెండు వేల నుంచి మూడు వేల ఐదు వందలు.
చూద్దాం, అడుగుదాం. అడవ ఆయన ఉండాడు ఎవరు, వాళ్ళని అడుగుదాం. చూడండి ఇట్లా మొత్తము చెట్లు ఉండి అయిపోయాయి.
ఏసీ.
ఇదేనా ఎర్రచందనం రా ఇవి?
అవును.
ఇవే కదా పుష్ప సరుకు ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం అంతా దీంట్లో కొన్ని యాప చెట్లు ఉన్నాయి, కొన్ని ఎర్రచందనం చెట్లు ఉన్నాయి.
అట్లా చెప్పు.
ఇది ఎర్రచందనం, ఈ చెట్టు ఆడుందా, అది ఎర్రచందనం చెట్టు. ఇక్కడ అంకుల్ ఉన్నాడు, అంకుల్ని అడుగుదాం ఎంతైంది కాస్ట్. గుంజానా అన్నా ఎంత కాస్ట్ రూము?
మూడు వేలు వన్ డే.
మూడు వేల వన్ డే అంటే చెక్ ఇన్ టైం ఎప్పుడు, ఎన్ని గంటలకు?
మధ్యాహ్నం మూడు నుండి
మధ్యాహ్నం మూడు గంటల నుంచి
రేపు రెండు వరకు.
రేపు మధ్యాహ్నం రెండు వరకు.
అవును, మూడు వేలు.
మూడు వేలా? మామూలు పెళ్ళి కాని వాళ్ళకి కానీ ఇస్తారా? మామూలు అన్మ్యారీడ్ కపుల్స్ కానీ ఇస్తారా?
ఆన్లైన్లో బుక్ చేసుకుని ఒకసారి
ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఎవరికైనా ఇస్తారా?
ఎవరికైనా ఇస్తారు.
ఏంది website?
వనదర్శిని డాట్ కామ్.
వనదర్శిని ఏడన్నా ఉందా బోర్డు పడు? వనదర్శిని డాట్ కామ్ వెబ్సైట్, దాంట్లో బుక్ చేసుకోవాలా. ఇది కొండ మీద చూడండి బిల్డింగ్ ఉంది ఒకటి. ఆ బిల్డింగ్ చుట్టూ కారము గెస్ట్ హౌస్ చూడండి. ఒక్కో దానికి ఒక్కో పేరు అయితే పెట్టినారు. చుట్టూ గెస్ట్ హౌస్లు ఉన్నాయి. ఆ పైన కల్లా హోటల్గానే ఉంది. మీరు ఏమైనా తినాలన్నా తాగాలన్నా ఇబ్బంది లేకుండా పిల్లలు ఆడుకునేదానికి కానీ ఉన్నాయి. ఇంకా మనం ఇట్లా నుంచి పోయి కిందికి నడుచుకోవాల్సి ఉంటుంది. ఒక కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది. మళ్ళీ అక్కడ నీళ్ళు వస్తాయి. బావి కాడ లైను అంట. దీని లోపల నుంచి పోవాలి మనము. బండ్లు అయితే అలో లేదు, ఇంకా ఆడ పెట్టేసి నడుచుకొని పోవాల్సిందే. మొత్తం అంతా ఫారెస్టే ఇదంతా. లోపల ఇంకా ఎదురులు వస్తాయి అంతా ఎక్కువ, కపుల్స్ ఎక్కువ ఉంటారు. ఇప్పుడు మీరు వీటికి ఎక్కడ చేరు ఎట్లా చేరుకోవాలా మామండూరికి అనేది మాట్లాడుకుంటే, tirupati నుంచి కడపకు పోయే బస్సు ఎక్కాలా, లేదా రాజంపేటకు పోయే బస్సు ఎక్కినా, లేదా రైల్వే కోడూరు పోయే బస్సు ఎక్కినా మిమ్మల్ని అయితే mamandur అని చెప్తే mamandur దగ్గర దింపేస్తారు. అక్కడ ఎంట్రన్స్ చూపించాను కదా, ఆ ఎంట్రన్స్ నుంచి లోపల నడుచుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కడప సైడ్ నుంచి వస్తే రాజంపేట అయిపోతానే రైల్వే కోడూరు అయిపోతానే mamandur వస్తుంది. మీకు తెలియకన్నా ఉంటే కండక్టర్ చెప్తే mamandur అని చెప్తే రోడ్డు పైన వస్తుంది ఊరేమో. లోపలికి నడుచుకోవాల్సి ఉంటుంది దీనికి కొంచెము. ఆ రోడ్డు దగ్గర దిగి నడుచుకొని వచ్చేయచ్చు. ఇది ఇక్కడ చేరుకునే విధానము. ఈ mamandur అనేది టూరిస్ట్ ప్లేస్గా ఎట్లా మారిందంటే, ఒక రైల్వే అప్పుడు మామూలు బ్రిటిష్ కాలంలో రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేసాను ఒక ఆయన, అండర్సన్ అనే ఆయన. ఇక్కడ కొండ ఉంది ఒకటి, ఆడ చూపించాను కదా మీకు బిల్డింగ్ ఒకటి. ఆ బిల్డింగ్ పైన ఎత్తైన ఇది ఒక గెస్ట్ హౌస్ లాగా కట్టుకున్నాడు అనమాట. ఆ రైల్వే స్టేషన్ నుంచి చూసి బాగా అడవి ఫారెస్ట్ బాగుంది వాతావరణం అని ఇక్కడ కట్టుకున్న తర్వాత ఒకరోజు వాళ్ళ సారు ఎవరో అంటే వాళ్ళ పై అధికారి వచ్చినప్పుడు ఇక్కడ మామూలు స్టే చేయమని పంపించినాడంట గెస్ట్ హౌస్కి. ఇంకా ఆయనకు నచ్చిన తర్వాత ఇంక ఇది అప్పటి నుంచి బ్రిటిష్ వాళ్ళకి వేసవి విడిది కేంద్రం అయిపోయింది. ఇంకా పక్కనే నీళ్ళుగానే ఉంటాయి కదా, ఇక్కడ మామూలు వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ ఫాల్స్. ఇంకా ఆ వాటర్ ఫాల్స్ ఇక్కడ ఎట్లేదని టూరిజంగా రాను రాను డెవలప్ చేసేసి అది మన ఏపీ టూరిజం చేతిలోకి వచ్చి ఇంకా ఇప్పుడు కాటేజీలు కట్టి అంతా కట్టి నీట్గా అయితే డెవలప్ చేసినారు. ఇది mamandur గురించి. పరిక్కాయల సీజన్ కానీ అంటే పరిక్కాయ చెట్లు మాత్రం మస్తుగా ఉంటాయి అబ్బా, పెరుక్కొని తినుకుంటా పోతా ఉండొచ్చు చూడండి. ఇంకా ఎదుర్లు వస్తాయి మొత్తం. ఇది ఇది ఉండలేదా ఆత్మకూరు దొర్నాల ఈ రోడ్డు ఉంటుంది కదా, బస్ రోడ్డు. ఆ రోడ్లో కదా ఎదురు గుమ్ములు అన్నీ వాలిపింటాయి కదా ఆ రోడ్డు పైన, చూసేదానికే భయంగా ఉంటుంది ఆ రోడ్లో పోయేదానికి, అట్లుంటుంది. ఇంకా పోను పోను చూపిస్తాను చూడండి మీకు. దావలు చూడండి అడవిలో ఎక్కడెక్కడ పెట్టేసినారు. ఇక్కడ ఒక దావ పెట్టేసినారు, ఇట్లా ఒక దావ పెట్టేసినారు, ఏడొక దావ ఉంది. మొత్తం ఇది మెయిన్ దావ అయితే చిన్న చిన్న దావలన్నీ చాలా ఉన్నాయి ఈడ.
ఇదంతా ఎదుర్లు చూడండి, మొత్తం ఎదుర్లు. రాను రాను ఇంకా ఫుల్గా ఉన్నాయి. ఈ ఎదురు దెబ్బల్లో లోపలికి వచ్చేగుడికి చాలా అంటే చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్ అసలుకి. ఈ రోడ్డు మామూలుగా ఇట్లే ఉంటే కొట్టుకోపోతాయి కదా, కాబట్టి సైడ్ అయితే కాలువలు తీసేసినారు. ఈ సైడ్ కాలువ, ఈ సైడ్ కాలువలు తీసేసినారు. ఈడేందో బావి ఉంది, చూద్దాం నీళ్ళు ఉన్నాయా ఏమో. దీంట్లో మామూలుగా వర్షాకాలం అయితే నీళ్ళన్నీ ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు వానలు పల్లా కాబట్టి లేవు, బావిలో అయితే ఉన్నాయి చూడండి నీళ్ళు. అంత ఎక్కువ ఏం లేవు కానీ మొత్తం ఎదురులన్నీ వేసేసినారు. ఎవరు దూకి చచ్చిపోకన్నా ఇవి వేసినారు పైన కల్లా. మన వాళ్ళకు చచ్చిపోవడం అంటే సరదా కాబట్టి ఎవరు ఆత్మహత్య చేసుకోకన్నా పైన అది వేసేసినారు. బావి చూసి ముందుకు వచ్చినామంతే ఒక బ్యూటిఫుల్ లొకేషన్ చూపిస్తా, చూసేయండి మీరు కానీ. నీళ్ళు చూడండి ఎట్లున్నాయి అసలుకి, ఎంత క్లియర్గా ఉన్నాయి చూడండి. నాకైతే నీళ్ళల్లో పడి దొల్లేయాలని ఉంది కానీ బట్టలు ఆరవే. పా భలే ఉన్నాయి ఫ్రెండ్స్ అసలుకి. చూడండి మీకు లోపలికి కెమెరా నీళ్ళల్లో పెట్టేస్తా ఈరోజు ఏమైనా కానీ. ఫైనల్గా నీళ్ళల్లో అడుగు పెట్టేసిన, అబ్బా భలే చల్లగా ఉన్నాయి నీళ్ళు మాత్రం. ఈ క్రాక్స్ కొట్టి లాస్ట్ టైం నేను వుడ్ల్యాండ్ వేసుకొచ్చిన చెప్పులు వేసుకొని వచ్చినప్పుడు మొత్తం ఇవి చూడండి, ఇవి ఇట్లా గడ్డకు పోతానే ఇట్లా ఆరిపోతాయి. ఆ వుడ్ల్యాండ్ నాణ్య అనుకో నీళ్ళల్లో ఇంకా ఆరిపోను కానీ ఆరిపోవు. నీళ్ళు పోతానే ఉన్నాయి చూడండి, స్టాప్ అయినలా పోతానే ఉండే. అక్కడ పోదాం మనం, వాటి నుంచి వస్తున్నాయి చూడండి, ఎంత క్లియర్గా ఉన్నాయి చూడండి నీళ్ళు. బాబా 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 చల్లగా ఉన్నాయి అబ్బా అయితే మాత్రం. ఏం లొకేషన్ ఏం కథ అబ్బా. నీళ్ళు ఆ లాస్ట్లో చెట్టు ఉందా, దాన్ని అయితే తన్నుకొని వచ్చినట్లున్నాయి. ఎందుకంటే ఆడగా నీళ్ళు కనపడుతున్నాయి మనకి. ఇంకా ఇప్పుడంతా ఫ్లో తగ్గిపోయి ఈడ మాత్రమే వస్తున్నాయి ఇప్పుడు చూడండి. ఇక్కడ కొంచెం మాత్రం వస్తున్నాయి, ముందు ఇదంతా వచ్చినట్లున్నాయి. ఇది ఫుల్గా వచ్చేసింది అనుకో, ఇంకా ఆ పక్కన ఇంకోటి ఉంది, మనం దాంట్లోకైతే పోలేము. ఈ వచ్చిన తర్వాత ఈ ఫస్ట్లోనే నిలిచిపోవాల్సి ఉంటుంది. ఈడ ఫుల్గా లేదు కాబట్టి మనము ముందరకల్లా ఇంకోటి ఉంది పెద్దది, అది దాంట్లోకి కానీ పోవచ్చు. పదండి ఇంకా ఇది చూసినారు కదా, అది కానీ చూసేద్దాం. వీడు వేస్ట్ ఫెలో అక్కడనే అన్న ఉన్నాడు, వస్తానట్లే వెళ్ళిపోదాం. ఇంకా నీటి ముల్లై నన్ను గిల్లి వెళ్ళిపోవే మల్లెవాన. నీళ్ళు మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయి. ఇవంతా చిన్నప్పుడు అచ్చంద్రాళ్ళు ఆడుకుంటా అన్నాం కదా, అచ్చంద్రాళ్ళు ఆడుకునే రాళ్ళు ఇవన్నీ చూడండి. దీనికోసం యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి చిన్నప్పుడు. ఈ రాళ్ళన్నీ అవే, చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి కదా, బాగా నైస్గా ఉంటే బాగా ఆడుకోవచ్చు అనమాట. అవి ఏళ్ళ మీద పడి తగలకన్నా ఉంటుంది. చూడండి ఇవన్నీ అవే.
ఎత్తుకొచ్చుకోవచ్చు పక్కంతా.
ఆడ వంక అయిపోయి నీళ్లు చూసుకున్న తర్వాత ఇంక ముందరకు వచ్చేస్తే చూడండి ఎట్లుందో చూడండి పరిస్థితి.
మొదటి వాగు మొదటి వాగు దాటకుండా రెండో వాగు మొత్తం
ఈడ చెక్ డ్యామ్ ఉంది, చెక్ డ్యామ్ వెనకాల కానీ నీళ్ళు ఉన్నాయి, కానీ ఫ్లో కాల.
ఇక్కడ ఫ్లో కాదు అది.
ఎవరో వస్తాండ్రు ఇంకా ఫుల్గా వెనకాల జనాలు. యాడ చూసినా సందులు చిన్న చిన్న దావలు పెట్టేసినారు. ఇటు చూడండి నిలిచిపోయినాయి. ఈ కింద తూముందేమో కదా, మొత్తం ఎదురులే చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అటవీ శాఖ. లాస్ట్ టైం అయితే అట్లా స్ట్రైట్గా దావ ఉంది, అట్లా పోతా అన్నాము. కాకంటే ఆడేందో నీళ్ళు చాలా ఫుల్గా నిలిచిపోయినాయి కాబట్టి ఇట్లా వేరే దావ పెట్టినారు చూడండి. ఈ దావంటే అయితే పోతాము, ఎట్లా పోయినా దాని దగ్గరికే పోతాం అనుకో. ఇవంతా బొంగులు, మామూలు బొంగులో బిర్యానీ చేస్తారు కదా, ఆ బొంగులో బిర్యానీ చేసేకి సూపర్గా ఉంటాయి ఇది.
అది కాదు, ఆ బొంగులు కాదు, ఆ బొంగులు కాదు ఇది.
అవేలేరా ఇంకేంది, ఈ పచ్చి బొంగులు కొట్టుతారు చేస్తారు.
ఆ బొంగు వేరే, ఈ బొంగు ఒకటి.
ఈడ మళ్ళీ ఇంకోటి చిన్న వాగు లాంటిది వచ్చింది. దీని మీద దాటుకునే దానికి మొత్తం ఎదురు దెబ్బలు వేసినారు చూడండి. ఈ కిందంతా నీళ్ళు, సూపర్ వేరే లెవెల్లో ఉంది లొకేషన్ మాత్రం. ఇది దాటుకొని ముందరికి పోతే ఇంకా ఎన్ని వాగులు దాటుకొని పోవాలో మళ్ళీ. అట్లయితే స్ట్రైట్గా ఒకే దాగుండే, ఈ దాన్ని ఇంకా ఎన్ని దాటుకొని పోవాలో చూద్దాం. ఓ ఊగి ఊగిపోతున్నాయి చూడండి ఎదుర్లు. మీకు ఇంకో సూచన ఏమంటే, మీరు మామండూరుకు వచ్చేటప్పుడు జీన్స్ ప్యాంటు, హూడీ ఇలాంటివి వేసుకొని రాకన్నా టీ షర్టు షార్ట్ అయితే వేసుకోరండి. హ్యాపీగా ఎగరచ్చు, నీళ్ళల్లో దొల్లొచ్చు, పోవచ్చు. ఈ జీన్స్ ప్యాంట్ వేసుకొని వస్తే నీళ్ళు మొత్తం అంటుకునేస్తాయి, మీరు ఏం ఎంజాయ్ చేయలేరు. చెప్తాను చూడండి. చూడండి మొత్తం ఎదుర్లు కొట్టి బాధింగుతాను రేడు ఆంటీ వాళ్ళు. అంటే ఇట్లేనా దావా ఎట్లా రే ఆ దావలో వాళ్ళంటారా? ఆడే కదా ఈ అడవిలో యాడ దావో యాడ ఏదో అర్థం కాల, మొత్తం అంతా దావలు పెట్టేసినారు, చిన్న చిన్న దావలు. ఆడ నీళ్ళు లేకుండా ఉంటే ఇట్లా స్ట్రైట్గా వచ్చేయంటే ఇక్కడికి వచ్చేయంటాము, ఇట్లా వెళ్ళిపోయిండొచ్చు. ఇప్పుడు ఆ నీళ్ళు ఉండడం వల్ల ఇదంతా తిరుక్కొని అయితే వచ్చినాము ఇప్పుడు వీటికి. ఇంకా స్ట్రైట్ వెళ్ళిపోవడమే, ఇంకొకే రోడ్డు. పుట్టలు చూడండి, అక్కడక్కడ చాలా పుట్టలు ఉన్నాయి, మళ్ళీ పాములు ఉన్నాయో లేదో తెలియదు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి లొకేషన్. మిడిల్లో ఇది ఇంకా ఆ ముందరకల్లా ఉంది ఇది ఇంకా పెద్ద వాగు వంకలాగా. ఆట నీళ్ళు ఎట్లుంటాయో ఇంకా ముందర చిన్న దాంట్లోనే అట్లున్నాయంటే ఈడ ఎట్లుంటాయో. మనమే ఫస్ట్ వచ్చినామనుకుంటే మనకంటే ముందు అమ్మాయిలు వచ్చినారు చూడండి. ఆడ గ్యాంగు, ఆడ ఇద్దరు కప్పుల్స్, ఈడొకరు, ఈడు మావాడు మబ్బు ఇన్నే ఉన్నాడు. ఏముంది చూడండి లొకేషన్. ఈడైతే లావుగా పోతాను, ఇంకా అక్కడ చిన్నది కదా, ఇది పెద్దది. ఇంకా ఇంకా మనం ముందరికి పోదాం. ఇప్పుడు టైం ల్యాప్స్ పెడతా, ఎంజాయ్ చేయండి.
గాయస్, ఇప్పుడైతే మామండూరులో నీళ్ళు ఒక రకంగా ఉన్నాయి. ఎవరైనా వచ్చాడు కంటే ఈ ఒక వన్ వీక్ టెన్ డేస్లో వచ్చేలాగైతే ప్లాన్ చేసుకోండి. సూపర్గా ఉన్నాయి చూడండి. వాళ్ళు చూడండి ఆడ ఎగురుతాండ్రు, ఈదులాడుతాండ్రు. చూపిస్తాను దగ్గర పోయి చూడండి నీళ్ళు ఎట్టున్నాయో. ఇంకా ఇంకా రాను రాని ఎండాకాలం వస్తుంది కాబట్టి నీళ్ళు లేకన్నా ఆరిపోతాయి. వచ్చేటికంటే ఈ టెన్ డేస్లోనే వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. నీళ్ళు ఈడైతే కొంచెం ఫుల్గా ఉన్నాయి, అందరూ బాగా ఈదుతాండ్రు. నేనైతే జీన్స్ ప్యాంట్ వేసుకొని వచ్చేయడం వల్ల నేను నీళ్ళలోకి దిగలేకపోతున్నా, కానీ మనసు అయితే లాగేస్తుంది దిగాలని చెప్పి. కానీ ఏం చేయలేం, నైట్ ప్యాంటు. అందుకనే మీరు నైట్ ప్యాంట్ కానీ లేకుంటే షార్ట్ కానీ వేసుకోరండి వచ్చేటప్పుడు. అంతే. ఇంకా మామండూరు వాటరు ఫారెస్ట్ ఎక్కువగా లవర్స్ వస్తారు వీటికి. ఇది ఫ్రెండ్స్ మామండూరు వీడియో అయితే. వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చింటే ఒక లైక్ ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ వీడియోకి సంబంధించి మీకు ఎట్లా వల్ల ఏమి కాటేజీల గురించి ఏమైనా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా డిస్క్రిప్షన్లో మన ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది, దాంట్లో మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.